హమాస్, హెజ్బొల్లా అగ్రనేతల హత్యానంతరం నివురుగప్పిన నిప్పులా ఉన్న పశ్చిమాసియాలో మళ్లీ ఉద్రిక్తతలు చెలరేగాయి. ఈ హత్యలతో ఇజ్రాయెల్, లెబనాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో లెబనాన్ను వీడాలని చేసిన పలు దేశాల హెచ్చరికలు ఆ దేశ ప్రజల్లో యుద్ధ భయాన్ని రెట్టింపు చేశాయి.
హమాస్, హెజ్బొల్లా అగ్రనేతల హత్యతో లెబనాన్లో యుద్ధ వాతావరణం నెలకొంది. హెజ్బొల్లా సీనియర్ నేత Fuad Shukr, Hamas commander Ismail Haniyeh హత్య తర్వాత ఇజ్రాయెల్కు లెబనాన్కు చెందిన సాయుధ సంస్థ హెజ్బొల్లా మధ్య ఉద్రిక్తతలు తీవ్ర రూపు దాల్చాయి. ఈ నేపథ్యంలో యుద్ధ ఊహాగానాలు లెబనాన్ ప్రజలకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఆ దేశానికి వెళ్లిన పర్యాటకులు ఆందోళనకు గురవుతున్నారు. లెబనాన్లో నెలకొన్న తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో వీలైనంత త్వరగా ఆ దేశాన్ని వదిలి వెళ్లాలని ఇతర దేశాలు తమ పౌరులకు హెచ్చరికలు జారీ చేశాయి. ఆ దేశాన్ని వీడాలని అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్తో పాటు పలు దేశాలు సూచించాయి. ఆయా దేశాల హెచ్చరికలు లెబనాన్ ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఇవి యుద్ధం వస్తుందన్న తమ భయాలను రెట్టింపు చేసినట్లు అక్కడి ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. లెబనాన్ నుంచి తరలి వెళ్తున్న వారితో స్థానికంగా ఉన్న విమానాశ్రయాలు రద్దీగా ఉన్నట్లు ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ సొసైటీ పరిశోధకుడు మొహమ్మద్ తెలిపారు. విమానాశ్రయంలో సగటున రోజుకు పదివేల నుంచి పదకొండు వేల మంది ప్రయాణించేవారని, ప్రస్తుతం ఆ సంఖ్య పద్నాలుగు వేలకు పైగా చేరుకున్నట్లు వెల్లడించారు. దేశం విడిచి వెళ్తున్న వారిలో లెబనాన్ పౌరులు కూడా ఉన్నట్లు మహమ్మద్ తెలిపారు. ఎక్కువసార్లు లెబనాన్ను వీడమని ఆయా దేశాలు తమ పౌరులకు చెప్పడం వెనుక రాజకీయ కోణం ఉన్నట్లు మరికొంతమంది అభిప్రాయపడ్డారు. ఇలా హెచ్చరికలు చేయడం ద్వారా లెబనాన్పై ఒత్తిడి పెంచి ఇజ్రాయెల్తో యుద్ధానికి కాలు దువ్వకుండా నియంత్రించే అవకాశం ఉందన్నారు. హెజ్బొల్లా ఆయుధాగారంలో లక్షకు పైగా రాకెట్లు ఉన్నట్లు అంచనా. వీటితో పాటు లక్షకు పైగా వాలంటీర్లు, స్వల్పదూర క్షిపణులు వారి వద్ద ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలో హెజ్బొల్లాపై ఇజ్రాయెల్ పూర్తి స్థాయిలో దాడులకు దిగితే పశ్చిమాసియా అగ్నిగుండంగా మారే ప్రమాదముందని అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.